Are you ready for the program? Okay, then we'll start the program. Okay then. Intermediates are here? Okay guys, now that we have seen all the elegant beauties on the stage, they're going to take us out on the stage and mesmerize us with their beauty. So let's join our hands and encourage them all. We, we have a ramp walk for us.
I'm Captain Shailaja from the Department of History and Tourism అండి. ఈ షో మేము సెకండ్ బిఏ ఫ్యాకల్టీ అందరం కలిపి చేస్తున్నాము. Madam Supriya from Department of English and Swaroopa madam from English department. ఈ యాక్టివిటీ మా కాలేజ్ వాళ్ళు కండక్ట్ చేస్తున్నారండి. ఎవ్రీ ఇయర్ మేము యాక్టివిటీ కండక్ట్ చేస్తాము. దీని మెయిన్ థీమ్ ఏంటంటే క్రిస్మస్ ఫెట్ కి, సెమీ క్రిస్మస్ కి దీని నుంచి మనీ కొంత డ్రా చేసి టికెట్స్ ఉంటాయి. ఆ టికెట్స్ డ్రా చేసి ఆ డ్రా చేసిన టికెట్స్ ని ఆ, ఏదైతే అమౌంట్ వస్తుందో ఆ అమౌంట్ ని మేము పూర్ పీపుల్ కి ఫండ్ గా ఇస్తాము. ఒకటి. రెండోది ఏంటంటే ఎప్పుడు చదువులు చదువులు అని కాకుండా వాళ్ళ టాలెంట్ ని కూడా దీని నుంచి మేము పుల్అప్ చేస్తాము. ఈ ఇయర్ ఈ డిసెంబర్ మంత్ లో ఏదైతే చేస్తామో ప్రోగ్రామ్స్, ఏదైతే టాలెంట్ మేము బయటికి పుల్అప్ చేస్తామో దాని ద్వారా వాళ్ళని వేరే స్టేట్స్ కి, వేరే ప్లేసెస్ కి కాంపిటీషన్స్ కూడా మేము ఫార్వర్డ్ చేస్తాం. ఎట్ ఏ టైం మనం పుల్అప్ చేయాలంటే కుదరదు, ఏదో ఒక యాక్టివిటీ పెట్టాలి. ఈ యాక్టివిటీ పెట్టడానికి మెయిన్ రీజన్ కారణం అదే సార్. Thank you.